మంత్రి Nadendla Manohar తెనాలిలోని తన క్యాంప్ కార్యాలయంలో నిరుపేద బాధితులకు అండగా నిలిచారు. అనారోగ్య కారణాలతో ఆర్థిక ఇబ్బందులు పడుతున్న 13 మంది లబ్ధిదారులకు 14,92,962 విలువైన చెక్కులను పంపిణీ చేశారు. తెనాలి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు 330 మందికి సుమారు 3.75 కోట్ల విలువైన సహాయాన్ని అందించారు. కాగా కూటమి ప్రభుత్వం పేదల ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని, ఆపదలో ఉన్న ప్రతి నిరుపేద కుటుంబాన్ని ఆదుకుంటుందని మంత్రి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఇదే కార్యక్రమంలో తన భార్య ప్రసవ చికిత్స నిమిత్తం 8,57,397 రూపాయల భారీ ఆర్థిక సాయం అందుకున్న విజయ్ కుమార్ అనే వ్యక్తి తమ కుటుంబాన్ని ఆదుకున్న ప్రభుత్వానికి, మంత్రికి ప్రత్యేక కృతజ్ఞతలు అని తెలిపారు.
ప్రతి వారం ఈ కార్యక్రమం ప్రజలకి అంకితం చేస్తూ అట్ the same time ఇది ప్రాసెసింగ్లో కూడా ఎక్కడ పొరపాటు జరగకుండా పారదర్శకంగా జరగాలని నేను పద్ధతిలో ఈ రోజు వరకు 317 మందికి మన నియోజకవర్గంలో గత సంవత్సరం నుంచి అందించడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒక వెసులుబాటు మీ దృష్టికి తీసుకొస్తాను. ఇమీడియట్గా ఆపరేషన్ చేయించాలి, సర్జరీ చేయించాలంటే ఎల్ఓసి అని ఉంటుంది, లెటర్ ఆఫ్ క్రెడిట్. ఇది మీరు ముందే హాస్పిటల్లో జాయిన్ అవ్వడం ముందే మీరు కావాలంటే తీసుకోవచ్చు. దానికి శాంక్షన్ ముఖ్యమంత్రి గారి సాయం తీసుకురాగలుగుతాం. ఎల్ఓసి తీసుకుంటే మీరు సొంతంగా ఖర్చు చేయకుండా ఆ సర్జరీకి సంబంధించిన ఖర్చు ప్రభుత్వాన్ని నుంచి వాళ్ళకి ఒక భద్రత కల్పించే విధంగా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. సో డాక్యుమెంటేషన్ దయచేసి మీరు ముందే పూర్తి చేసుకోగలిగితే హాస్పిటల్ నుంచి రావాల్సిన ఆ బిల్లులు ఎంత సుమారుగా ఖర్చు అవుతుంది, ఆ సర్టిఫికేట్ అన్ని తీసుకురాగలిగితే హాస్పిటల్ అడ్మిట్ అవ్వకన్నా ముందే మీరు ఎల్ఓసి పొందే విధంగా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బండ్రెడ్డి విజయ్ కుమార్. గత సంవత్సరం మా భార్య రెండవ కాన్పులో 6వ నెలలోనే కుమారుని జన్మనివ్వడం, జనరల్ గా 9వ నెలలో పుట్టవలసిన బిడ్డ 6వ నెలలో పుట్టడం, అది కూడా కేవలం ఒక 600 గ్రాములతో పుట్టిన బిడ్డకు ట్రీట్మెంట్ కోసం విజయవాడ రెయిన్బో హాస్పిటల్లో 20 నుంచి 25 లక్షల రూపాయల వరకు అవుతుందన్నారు. నేను వెంటనే మన రాష్ట్ర మంత్రివర్యులు, మన తెనాలి ఎమ్మెల్యే శ్రీ Nadendla Manohar గారిని కలుసుకోవడం జరిగింది. వెంటనే ఆయన 10 నిమిషాల్లోనే స్పందించి మనం సహాయం చేద్దామన్నారు. ఆయన చెప్పినట్లుగానే మా బాబు డిశ్చార్జ్ అయిన తర్వాత బిల్స్ పెట్టిన తర్వాత అతి తక్కువ రోజుల్లోనే ఇప్పటి వరకు తెనాలి నియోజకవర్గంలో ఎవరికి ఇవ్వనంత అత్యధిక అమౌంట్ 8,57,000 రూపాయలు నాకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందించడం జరిగింది. ఈ రోజు ఈ సందర్భంగా మన మనోహర్ గారికి, అలాగే janasena పార్టీ నాయకుడు మా pawankalyan గారికి, అలాగే ఈ సహాయం అందించినటువంటి chandrababu నాయుడు గారికి అందరికీ కూడా జీవితాంతం రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.